హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపుర క్షేత్ర విశేషాలు తెలుసుకుందామండి. గణపతి ఇక్కడ స్పెషల్ అండి. గణపతి ప్రతి చోట మనకి ఎదురుగుండా ఎలుక వాహనం మీద ఉంటారు కదా, అనింద్యుడి ఎలుక వాహనం పేరు. కానీ ఇక్కడ ఎలుక మీద కూర్చుని ఉంటారండి. ఆయన వాహనం మీద ప్రయాణం చేస్తూ మధ్యలో ఇక్కడ ఆగుతారనమాట గణపతి. ప్లస్ ఆయనకి కొప్పు ఉంటుందండి నెత్తిన. సో ఇది చాలా స్పెషల్ అనమాట. ఇక్కడ గణపతిని దర్శించుకోండి. ఎదురుగుండా గయాసురుడు. ఇక్కడ పూజారి గారి చేత మీకు ఆ పిఠాపురం మహత్యం అంతా చూపిస్తాను. ప్రతి వాళ్ళకి తెలుసు గయాసురుడిది, బట్ ఆయన మాటల్లో మీరు మళ్ళీ వినండి. అండ్ అమ్మవారు శ్రీచక్రాన్ని పూజిస్తారండి. శ్రీచక్రం పైన అమ్మవారు ఉంటారు. శ్రీచక్రాన్ని పూజించటం ఇక్కడ స్పెషాలిటీ అన్నమాట. ఎదురుగుండా మరుభూమి ఉంది, మన కాశీలాగా ఇక్కడ కూడా.
ఈ పుష్కరిణి చాలా, ఈ దేవాలయం కూడా చాలా పురాతనమైనటువంటి శివాలయం ఇది. ఈ పడుకున్న విగ్రహం ఈయన పేరు గయాసురుడు. ఈయన రాక్షసుడు. ఈయన రాక్షసుడైనప్పటికీ లెక్కకి మించి కోటాను కోట్లు యజ్ఞయాగ క్రతువులు చేయడం వల్ల ఈయన చేసినటువంటి తపశ్శక్తికి ఈయనకి ఇంద్ర పదవి లభిస్తుంది. ఇంద్ర పదవిలో ప్రజలందరినీ కన్నబిడ్డల కంటే ఎక్కువగా చూసుకుంటూ ఉంటారు. ఈయన కూడా ఉన్నటువంటి పరివారం మా రాజు గొప్పవాడు, బలవంతుడు, మేము ఏం చేసినా చెల్లుతుందని యజ్ఞయాగ క్రతువులు భగ్నం చేయడం, పతివ్రతాస్త్రీలను అపహరించుకుపోవడం, ఇటువంటి అకృత్యాలకు పాల్పడతారు. రాక్షసుల వల్ల సకాలంలో వర్షాలు పడక, పంటల పండక భూమి అంతా ఎడారిగా మారిపోతుంది. వీడికి కారకుడు గయాసురుడు. ఈయన్ని శిక్షిస్తే తోటి రాక్షసులకు బుద్ధి వస్తుందని బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు త్రిమూర్తులు ముగ్గురు కూడా మారు వేషంలో బ్రాహ్మణ రూపంలో గయాసుడు ఒక రాజ్యంలోకి వస్తాడు. తన రాజ్యంలోకి వచ్చినటువంటి ముగ్గురు బ్రాహ్మణులకు కూడా ఆతిథ్యం ఇస్తాడు. తమరు దేని గురించి వచ్చారు, మీకు ఏం కావాలని అడుగుతారు. ముగ్గురు మేము పవిత్రమైన యజ్ఞం చేస్తాం. యజ్ఞం చేస్తే వర్షాలు పడి పంటలు పండుతాయి. యజ్ఞం చేయడానికి పవిత్రమైన స్థలం కావాలి. భూమి కంటే నీ శరీరమే గొప్పది. అందువల్ల యజ్ఞం నీ హృదయం మీద చేస్తాం. ఈ యజ్ఞం 7 రాత్రులు జరుగుతుంది. 7 రాత్రులు కూడా ఒక కోడి కూస్తే తెల్లవారినట్లు లెక్క కనుక కోడి కూత లెక్క వేస్తూ పడుకోమని షరతు తీసుకుంటాడు. ఏడో రాత్రి అవ్వకుండా శివుడే కోళ్ళు అరుస్తాడు. తెల్లవారిపోయిందని గయాసుడు పైకి లేచిపోతాడు. యజ్ఞం ధ్వంసం చేస్తా నిన్ను సంహరిస్తా ఉంటాడు. చంపే ముందు మీ ముగ్గురు ఎవరో చెప్పండి అంటే బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడిగా ప్రత్యక్షమవుతారు. పుట్టినవాడు గిట్టక తప్పదు. చావు అనేది ఎవరో ఒకరి వల్ల వస్తుంది, కానీ నాకు త్రిమూర్తులు ముగ్గురు చేతిలో వచ్చింది. దాన్ని సంహరిస్తే లోక కళ్యాణం జరుగుతుందంటే అలాగే కానివ్వండి అని. అయితే నువ్వు చాలా గొప్పవాడివి, నీ కూడా ఉన్న పరివారం వల్ల నీకు చావు సంభవించింది, నువ్వు ధర్మాత్ముడు కనుక చనిపోయే ముందు చివరిగా ఏదైనా వరం కోరుకోమని. అయితే చచ్చిపోయేవాడికి నాకేం కోరికలు ఉంటాయంటారు. అయితే మీరు కోరుకోమన్నారు కనుక నా శరీరాన్ని 3 భాగాలుగా చేయమంటారు. అతని శిరస్సు బీహార్ గయలో పడుతుంది, దాన్ని శిరోగయ అంటారు. అక్కడ విష్ణు పాదం ఉంటుంది, మంగళగౌరీదేవి శక్తిపీఠం. నేను ఒక ముందు ఒరిస్సా రాష్ట్రం జాజ్పూర్ కటక్ దగ్గర పడింది, దాన్ని నాభిగయ అంటారు. అక్కడ బ్రహ్మ వెలిసారు, గిరిజాదేవి శక్తిపీఠం. పాదాలు కోనేటి మధ్యలో పడ్డాయి, పైనుంచి 70 అడుగులు లోతు ఉంటుంది. గయాసుడు పాదాలు ఉన్నందువల్లే పాదగయ అని పేరు.
ఇక్కడ కాశీదేరి గయలో లాగే గతించినటువంటి పితృదేవతలకి తిథితో సంబంధం లేకుండా ఎప్పుడొచ్చినా చనిపోయినటువంటి పితృదేవతలకి పిండ ప్రదానాలు చేసి పిండాలు ఈ కోనేటిలో కలపడం ఇక్కడ ప్రాశస్తం అన్నమాట.
హ్మ్. అచ్చా! ఇప్పుడు గయాసుడి పాదాలు ఇందులో ఉన్నాయంటారు.
పాదాలు పడినందువల్ల పాదగయా క్షేత్రం.
ఆ!
గయాసుడి పాదాలు 70 అడుగులు మధ్యలో పడ్డాయి.
ఆహా!
పాదాలు ఉన్నందువల్ల పాదగయ అని, మొండుల్లో బొడ్డు ఉంటుంది, బొడ్డుని నాభి అంటారు, అందువల్ల నాభిగయ అని, శిరస్సు పడినందువల్ల శిరోగయ అని పేరు.
అవును. అదే.
శిరోగయ దగ్గర విష్ణుమూర్తి దీన్ని సంహరించడానికి కాలుతో తొక్కుపెట్టాడు, అందువల్ల విష్ణువు పాదం ఉంటుంది, విష్ణువు విగ్రహం ఉండదు.
హ్మ్. అవును.
మంగళగౌరి శక్తిపీఠం.
అవును.
హృదయం మీద హోమం చేశారు, హోమకు కూడా విగ్రహారాధన ఉండదు బ్రహ్మకి, అందువల్ల హోమగుండంలో ఉంటాడు బ్రహ్మ.
అవును.
గిరిజాదేవి శక్తిపీఠం.
హ్మ్.
పాదాలు ఉన్నందువల్ల పాదగయ. ఇక్కడ శివుడు కోడిలా అరిచినందువల్ల సంస్కృతంలో కోడిని కుక్కుటము అంటారు కనుక ఈశ్వరుడి పేరు కుక్కుటేశ్వర స్వామి.
కుక్కుటేశ్వర.
ఈ కుక్కుటేశ్వర స్వామిని వేదవ్యాసుడు ఆయన యొక్క శిష్యులతో ఇక్కడికి వచ్చి ఈశ్వరుడు గురించి ఉత్తరాదిలో ఉన్నటువంటి కేదారము, దక్షిణాదిలో ఉన్నటువంటి కుంభకోణంతో ఈ క్షేత్రం సమానమైంది.
హ్మ్. హ్మ్.
కేదార కుంభకోణాది పుణ్యక్షేత్రం సమం మహతోని అష్టాదశ పురాణాల్లో స్కాంద పురాణము భీమఖండం తృతీయోధ్యాయంలో ఈశ్వరుడు గురించి వ్యాసుల వారు రాయడం జరిగింది.
హుహు.
ఇక్కడ ఈశ్వరుడు భార్య అమ్మవారి పేరు రాజరాజేశ్వరి. ఈ రాజరాజేశ్వరి అమ్మవారిని ఆది శంకరాచార్యులు వారు ఆసేతు హిమాచల పర్యంతం పాదయాత్రలో వెళుతూ ఇక్కడ ఆగి అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ ఈశ్వరుడు భార్య రాజరాజేశ్వరి వేరు, శక్తిపీఠం వేరు.
ఆహా!
శక్తిపీఠం ఇండివిజువల్గా ఉంటారు.
హుహు.
18 శక్తిపీఠాలు, ఇప్పుడు 10వ శక్తిపీఠం.
ఇక్కడే కదండీ! ఆ!
దక్షయజ్ఞంలో తనువు చాలించినటువంటి సతీదేవి కళేబరాన్ని విష్ణువు సుదర్శన చక్రంతో 18 భాగాలుగా వేర్చేయగా అమ్మవారి యొక్క పృష్ఠభాగం కూర్చునే భాగం పడింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పీఠ భాగం పడినందువల్ల ఈ ఊరు పీఠికాపురము, పిఠాపురం అని పేరు. పడిన పీఠ భాగాన్ని పురుహూతుడనే పేరు గల ఇంద్రుడు పూజించాడు.
ఆహా! అందుకని పురోహిత్.
పురుహూతుడు పూజించితే అమ్మవారి ప్రత్యక్షం ఏదైనా వరం కోరుకోమంటుంది.
హ్మ్.
ఇంద్ర పదవిని మించినటువంటి కోరిక లేదమ్మా అంటాడు.
హ్మ్.
కాదు నాయన, నేను ప్రత్యక్షమయ్యాను కదా కోరుకోండి. అయితే ఈ భాగం ఇక్కడ పడిందని మొదట గుర్తించింది నేను, నిన్ను పూజించింది నేను, నీకంటూ ఏ పేరు లేదు, నా పేరుతో పిలువబడాలి.
ఆహా!
పురుహూతుడి పర్యాయ పదం పురూరవుడు, అందువల్ల పురుహూతిక అని, పీఠభాగం పడినందువల్ల పీఠికాపురము, పిఠాపురం అని ఈ ఊరు పేరు.
ఆహా! ఆ! పీఠికా.
ఈ దేవాలయంలోనూ దత్తాత్రేయుడు స్వయంభు.
హుహు.
దత్తాత్రేయుడు భారతదేశంలో విగ్రహ రూపంలో వెలిసినటువంటి ఏకైక దత్తక్షేత్రం ఇది. దత్తాత్రేయుడే 1320 సంవత్సరంలో సుమతి అప్పలరాజు అనేటువంటి బ్రాహ్మణ దంపతులకి గుడ్డి, చొట్ట, చెవుడు, మూగ ఇన్ని అవయవ లోపాలతో ఇద్దరు పిల్లలు ఉంటారు.
హ్మ్.
ఆ పిల్లలు పెద్దవాళ్ళైనా ప్రయోజకులు ఎవరైనా నిత్యం దత్తాత్రేయుని ఆరాధిస్తుంటారు.
హ్మ్.
దత్తాత్రేయుడు అంటే అనసూయాదేవి పాతివ్రత్యంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురిని చంటి పిల్లలుగా చేస్తే ముగ్గురు ఏదైనా వరం కోరుకోమంటే మీ ముగ్గురు నాకు పుత్రుడిగా కావాలంటుంది.
త్రిమూర్తి స్వరూప్. హ్మ్.
ఆ దత్తాత్రేయునే పిఠాపురంలో 1320 సంవత్సరంలో సుమతి రాజస్వరం ఆరాధిస్తే వాళ్ళ గర్భాన్ని పుడతాడు స్వామి.
ఆహా!
హరిపాదంలో శ్రీ అనే రేఖతో పుట్టినందువల్ల శ్రీపాదవల్లభుడు.
ఆహా!
బాల్యంలో ఎన్నో లీలలు చూపిస్తాడు స్వామి.
హ్మ్.
16 ఏడు యుక్త వయసు వస్తుంది, పెళ్లి చేస్తూ ఉంటారు.
నేను సన్యాసిని, లోకోద్ధరణ, జనులను ఉద్ధరించడానికి పుట్టాను, నాకు గృహస్థాశ్రమం పనిచేయదని చెప్తారు స్వామి. అయితే తల్లి బాధపడుతుంది. ఈ అంగవైకల్యంతో ఉన్నటువంటి పిల్లల వల్ల వంశం ఎలా వృద్ధి చెందుతుందంటే చేతి స్పర్శ ద్వారా అన్నదమ్ములను ఆరోగ్యవంతులుగా చేసి పిలిస్తే నేను పలుకుతాను, నాకు పెళ్లి చేస్తే కొడుకు పుడితే మీ వంశం ఒకటే తరుస్తుంది, వీళ్ళిద్దరికీ పెళ్లిళ్ళు చేస్తే సూర్యచంద్రునంత వరకు మీ వంశం వృద్ధి చెందుతుంది అని చెప్పి స్వామి కురుపురం వెళ్ళిపోతారు. అక్కడ అంబా అనేవాడు సేవలు చేస్తుంది. ఆవిడ నృసింహ సరస్వతిగా జన్మిస్తారు. మాణిక్యప్రభు హుమనాబాద్, అక్కలకోటలో స్వామి సమర్థ. వీటన్నిటికీ మూలస్థానం ఈ దేవాలయం. ఇక్కడ కోనేరు గయాక్షేత్రం, దత్తాత్రేయుడు స్వయంభు, ఈశ్వరుడు స్వయంభు, 18 శక్తి పీఠాల్లో 10వ శక్తి.
ఈ పుష్కరిణిలో నీరండి తెల్లగా ఉంటుందన్నమాట. దోశలతోటి మీరు బయటికి తెచ్చుకొని చూసారనుకోండి చాలా తెల్లగా ఉంటుంది. అండ్ ఈ ప్రాంగణంలోని ఉదుంబర వృక్షము 3 కాండాలతోటి దత్తాత్రేయుడికి త్రిముఖ రూపంగా ఇక్కడ కొలుస్తారనమాట. అది స్పెషాలిటీ. ఆ తర్వాత అమ్మవారు ఇంకా చెప్పక్కర్లేదని చాలా అందంగా ఉంటారు. కుక్కుటేశ్వర స్వామి పక్కన రాజరాజేశ్వరి దేవి ఉంటారండి. చాలా పెద్ద విగ్రహం, చాలా అందంగా ఉంటారు. మీరు మనం వెళ్ళినప్పుడు ఎడం వైపు నిల్చుని చూస్తే అమ్మవారు కనిపిస్తారు, కుడివైపు నిల్చుని చూస్తే మళ్ళీ అమ్మవారిని మీరు మిస్ అవుతారు. తప్పకుండా చూడండి. అత్యద్భుతమైన క్షేత్రం, అమ్మవారి పీఠం పడిన పీఠికాపురం, అష్టాదశ శక్తి పీఠాల్లో 10వది. ఇది పురాతనమైనది, ఇదొక్కటే మిగిలింది. గుడి స్టార్టింగ్ లో ఉన్నది అదొక్కటే అన్నమాట, అది అక్కడ ఉండిపోయింది. సో చాలా అద్భుతమైన క్షేత్రాన్ని మీరు తప్పకుండా దర్శించి అమ్మవారి కృపకి తప్పకుండా పాత్రులు అవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ అమ్మవారి గుడి అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. చుట్టూ చాలా చక్కగా ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు దర్శించండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ కుంతి మాధవ స్వామి ఆలయం గురించి తెలియజేస్తానండి నెక్స్ట్ వీడియోలో.